సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. ఆ పేర్లోనే ఉంది వీరత్వం, ఆ గొంతులోనే దాగుంది కళామృతం. కష్టమంటే తెలిసినోడే నిరుపేద రైతంటూ గళం విప్పింది. కడుపు నింపే అన్నం మెతుకే రైతంటూ రాగం రాసుకుంది. మగవాళ్లకు తానేమీ తక్కువ కాదంటూ నడుం బిగించింది. వ్యవసాయ పనుల్లో పురుషులను తలదన్నేలా పరుగులు పెట్టిస్తోంది. సోషల్ మీడియాలో తెలంగాణ ఫోక్ సింగర్ గా పేరు తెచ్చుకున్న ఝాన్సీని సుమన్ టీవీ పలకరించింది. టాలెంట్ ఉన్న వారిని వెలుగులోకి తెచ్చేందుకు నిత్య బాటసారిగా నిలిచే సుమన్ టీవీ ఝాన్సీ కథను తెలుసుకునే ప్రయత్నం చేసింది. సూర్యాపేట జిల్లా కోమటికుంట గ్రామానికి చెందిన ఝాన్సీ పీజీ చదువుతోంది. ప్రస్తుతం బ్యాంక్ కోచింగ్ తీసుకుంటూనే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతుంది. ఆడవాళ్ళు అనుకుంటే ఏ రంగంలోనైనా రాణించగలరని, మగవాళ్లు మేటి అయిన వ్యవసాయ రంగంలోనూ మహిళలు రాణించగలరని నిరూపించేందుకే వ్యవసాయం వైపు అడుగులు వేశానని ఝాన్సీ చెప్తున్న మాటలు ఔరా అనిపిస్తున్నాయి.
ఆడవాళ్ళు కూడా మగవారితో సమానంగా ఏ పనిలోనైనా ఏ రంగంలోనైనా ముందుంటారన్న. వ్యవసాయం కూడా చేస్తారని నిరూపించడానికి నేను ఈ వ్యవసాయం చేస్తున్నాను.
Super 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 super.
దేశం, రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను సమాజానికి తన గళంతో వినిపించాలనే లక్ష్యంతో పాటల వైపు పాటనే సాగానంటుంది. ముఖ్యంగా విజయవాడలో ప్రియుడితో కలిసి కన్న కూతుర్ని తల్లే చంపిన ఘటన కన్నీరు తెప్పించిందని ఆవేదన వ్యక్తం చేసింది ఝాన్సీ.
విజయవాడలో కన్న కూతుర్నే తన ప్రియుడితో కలిసి హత్య చేసి భర్తకు తెలియకుండా పూర్తి చేసిన ఘటన మీద నేను పాట రాసిన అన్న మీకోసం.
Okay okay.
అమ్మ ప్రేమంతా కలుషితమవుతున్నదా ఈ సమాజంలో, సింధు శ్రీ లాంటోళ్ళు బలి అవుతున్నారా? అమ్మ ప్రేమంతా కలుషితమవుతున్నదా ఈ సమాజంలో, సింధు శ్రీ లాంటోళ్ళు బలి అవుతున్నారా? ప్రియుడి మోజులో ఉండి కన్న పేగునే మరచిపోతీరా, లోకమంటే తెలవాని పిల్లల్ని ఇప్పుడు మీకే దూరం చేస్తీరా? ఏ పాపము ఎరగాని పాసే వాళ్ళను మీరు హత్యలే చేస్తున్నారా? వాళ్ళ బంగారు భవిష్యత్తు బాటలు మీరు మూసేస్తున్నారా? అమ్మా అమ్మ ప్రేమంతా కలుషితమవుతున్నదా ఈ సమాజంలో, సింధు శ్రీ లాంటోళ్ళు బలి అవుతున్నారా?
అమ్మ ప్రేమంతా కలుషితమవుతుందా? పరాయి మోజులో కన్నపేగునే మర్చిపోతున్నారా? కంటి పాపను కంటి రెప్పే కాటేస్తే ఎవర్ని న్యాయం అడగాలంటూ పాట రూపంలో ఝాన్సీ ప్రశ్నించిన తీరు సభాష్ ఝాన్సీ అనక తప్పడం లేదు. పుట్టింది ఆడపిల్లగానైనా మగాళ్లకే మాత్రం తీసిపోదు ఝాన్సీ. మగాళ్ళు చేసే అన్ని పనులు సులువుగా చేసేస్తుంది. బైక్ నడపడం దగ్గర నుంచి ట్రాక్టర్ తోలడం, దుక్కి దున్నడం వరకు అన్ని సునాయాసంగా చేస్తుంది. తండ్రి పంచిన ప్రేమ ప్రోత్సాహంతో అన్ని రంగాల్లో రాణిస్తున్నానని, తండ్రికి చేదోడు వాదోడుగా ఉన్నందుకు గర్వపడుతున్నానని ఝాన్సీ చెప్తోంది. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని గనుకొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొదరా సుమతి అనే సారాంశం తమకు బాగా వర్తిస్తుందని ఝాన్సీ తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ కూతురు అటు చదువులో రాణిస్తూనే ఇటు సింగర్గా కూడా పాటలు పాడటం ఆనందాన్ని కలిగిస్తోందని అన్నారు.
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు.
కూతురే వద్దనుకునే నేటి తరంలో తన కూతుర్ని చూసి గర్విస్తున్నామని గర్వంగా చెబుతున్నారు తల్లిదండ్రులు. తమ బిడ్డలోని టాలెంట్ను ప్రపంచానికి చూపించిన సుమన్ టీవీకి రుణపడి ఉంటామని ధన్యవాదాలు తెలిపారు.
దశరథ మహారాజే నాన్నై పుట్టాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.